రైతులకు యూరియా కొరతపై రాజనాల శ్రీహరి ఆవేదన. రైతులకు యూరియా కొరత రావడానికి ప్రధాన కారణం వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యమేనని Warangal greater Congress working president Rajanala Srihari అన్నారు. రైతులకు ఎప్పటికప్పుడు యూరియా అందేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, అయితే కొన్ని కారణాల వల్ల కొరత ఏర్పడుతుందని ఆయన పేర్కొన్నారు. రైతుల అవగాహన కోసం D A O, M A O, A E Oల సమావేశాలు నిర్వహించి మార్గనిర్దేశం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఒక ఎకరానికి యాభై కేజీల యూరియా సరిపోతుందని, కానీ కొంతమంది రైతులు రెండు మూడు బస్తాలు వాడడం వల్ల పంటలు పండుతున్నా కొత్త రోగాలు వస్తున్నాయని ఆయన వివరించారు. రైతులు యూరియా బదులు నానో స్ప్రే వినియోగించడం అలవాటు చేసుకోవాలని, దీని వినియోగంపై రైతులకు శిక్షణ ఇవ్వాలని ఆయన కోరారు.
తెలంగాణ రాష్ట్రంలో రైతులకు యూరియా కొరతకు కేంద్రం ఎంతైతే బాధ్యతో అందులో అగ్రికల్చర్ అధికారులది కూడా అంతే బాధ్యత. ఒక పక్కన రైతు ఒక ఎకరానికి ఒక యూరియా బస్తా వేసి ఎకరానికి పండించాల్సింది రైతు రెండు మూడు బస్తాలు మరి ఎకరానికి వేయడం వల్ల పంట బాగా పండునని రైతు ఆనందంతో చేసే దానికి ఒక పక్కన చాలా మంది ప్రజలు అనారోగ్యానికి గురయ్యే పరిస్థితులు, కొత్త కొత్త రకమైన జబ్బులు రావడం ఆస్కారం ఉంది. నానో స్ప్రే అనేది ఒకటి మరి రైతులు వాటిని వినియోగించుకోవడం లేదు. దాని ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, దానివల్ల పంట కూడా మంచిగా పండుతుంది, దానిలో రైతు కూడా ఆనందపడతాడు, తక్కువ ధరలేకే వస్తుంది. ఇవన్నీ ప్రభుత్వం తెచ్చే ఏవైతే యూరియా అనుకోండి, నానో అనుకోండి, అన్నీ తెచ్చే వాటిని సరిగా సరిగ్గా వాటిని వినియోగించుకోవడం లేదు రైతులు. దీనికి కారణం డిఏఓలు, ఎంఏఓలు, ఏఈఓలు. వీరు కేవలం వారు రైతులకు అవగాహన కల్పించకుండా వారు కేవలం వారి యొక్క డ్యూటీలు ఆఫీస్కి వచ్చినామంటే వచ్చినాం, కూర్చున్నట్టే కూర్చున్నాం, కొంతమంది డ్యూటీలకే రారు, రైతులే పట్టించుకోరు. అటువంటి పరిస్థితుల్లో రైతులు ఈనాడు ఎట్లా వినియోగించుకోవాలి అని తెలియక సతమతమై ఈనాడు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇది తక్షణమే గ్రహించాలి. ఎవరైతే మండలాధికారులు, గ్రామాధికారులు, జిల్లాధికారులు రైతులకు అవగా అవగాహన కల్పించకుండా యూరియా కొరతకు వారు ఇబ్బంది పడుతున్నారు. దానికి పూర్తి బాధ్యత మీరే వహించాల్సిందిగా నేను కోరుతున్నాను. కనుక తక్షణమే మీరు ఇప్పుడైనా రైతులకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ఎప్పటికప్పటికి వారికి ఒక అవేర్నెస్ తేవాలని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యంగా అధికారులకు నేను డిమాండ్ చేస్తున్నాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.